అందరికీ ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఇప్పుడు వరకు కొత్తగా ఎల్ఆర్ఎస్ వచ్చిన దగ్గర నుంచి మీరు ఏమేమి చేశారు, I mean అంటే పాంప్లెట్ ఏమేమి చేశారు, పాంప్లెట్లు ఏమి ఇచ్చారు, ఎక్కడ ఆ, పంచారు, ఎక్కడ ఏ జంక్షన్లో ఫ్లెక్సీలు పెట్టారు, ఏ ఎక్కడెక్కడ మీటింగ్స్ పెట్టారు, ఎవరితో పెట్టారు, ఏంటి ఆ ఫొటోస్ అవన్నీ ఒక వర్డ్ డాక్యుమెంట్ రిపోర్ట్ టైప్ లాగా చేసి పెట్టండి. సో that ఎప్పుడైనా ఎవరినైనా ఏమైనా అడగొచ్చు.
నోట్ ఆన్ ఎల్ఆర్ఎస్ అని రాసుకోండి.
సో ఎల్ఆర్ఎస్ మీద అవేర్నెస్ అండ్ రిపోర్ట్ అని చెప్పేసి ఒకటి పెట్టుకోండి. సో సో that ఏ టైంలో ఎంత ఎంత చేసాము అని చెప్పి పెట్టుకోండి. లాస్ట్లో మనం ఇన్ని ఈ కొత్త దాంట్లో మనం ఒక సెవెన్ చేసి సెవెన్ ఐపీఎల్పీలో ఐడెంటిఫై చేసాము, ఇన్ని వచ్చాయి, ఆ, ఇన్ని ఇన్నిటికి మనం అప్రూవల్స్ పెట్టడానికి ఛాన్స్ ఉంది. సో that అలాగా మీరు కొంచెం అది బిల్డప్ చేయండి. ఎందుకంటే మనం వర్క్ చేయలేదు అన్నట్టయితే లేదు, అంతా వర్క్ చేసాము. బట్ మన ఎఫర్ట్స్ మనం ఎంత పెట్టాము అన్నది కూడా చూపించుకోవడం కూడా వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? ఐజీఆర్ఎస్లో ఏదైనా రాకపోతుంటే, అంటే చాలామంది వస్తుంది అని అంటున్నారు, కొందరు రావట్లేదు అని అంటున్నారు. ఎ- ఎవరి సర్వర్ ఎవరు ఎలా ఉందో తెలియదు కదా, నెట్వర్క్ ఇష్యూస్ ఉండొచ్చు, ఆర్ఎల్స్ ఎస్ఆర్ఓ వాళ్ళ లాగిన్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు.
వాళ్ళకి చూసాను మేడం, నేను లోకల్గా వెళ్ళి చూసాము శానిటేషన్ కాలనీ.
అదే ఐపీ అడ్రస్లు కొన్ని వాళ్ళకే ఓపెన్ అవుతాయి, మనకి అన్నిటికీ ఓపెన్ అవ్వవు.
అంటే వాళ్ళ దగ్గర కూడా ఆప్షన్ లేదు మేడం.
వాళ్ళ దగ్గర కూడా లేదు.
లిస్ట్ ఆఫ్ కాలనీస్ అనే ఆప్షన్ వాళ్ళకు కూడా ఓపెన్ అవ్వదు.
లేదు.
వాళ్ళు మన ప్లాట్ వీళ్ళు తెలుగు తీసుకున్నారని
అయితే అది ఇంపోజ్ అవుతుందో దానికి కింద కండిషన్స్ రాసుకుని అవి మేము రెగ్యులరైజ్ చేయము. ఐపీఎల్పి మాత్రం అవుతుంది అలాగన్నమాట.
ఐపీఎల్కి రెగ్యులర్ చేసేస్తాము, ఆ ప్లాట్స్ మాత్రం హోల్డ్లో పెడుతుంది.
ఐపీఎల్పి అప్రూవల్ అవుతుంది, హోల్డ్లో పెడతాం.
అన్ని ప్లాట్స్ ఉంటాయి కదండి పెండింగ్.
ఆ, అన్ని ప్లాట్స్ ఉంచలేండి.
ఎన్ని ప్లాట్స్ వాటర్ బాడీకి ఎఫెక్ట్ అవుతున్నాయి అనుకుంటున్నామో అవన్నీ కూడా హోల్డ్లో ఉంటాయి. ఐపీఎల్పి మాత్రం అందరూ పెండింగ్ ఉంటుందని చెప్తున్నారు మేడం, అది పాయింట్.
ఇప్పుడు ఆ, ఇప్పుడు సపోజ్ ఇరిగేషన్ ఈ ప్లాట్ల నుంచి తెచ్చుకోవాలి, కానీ యాక్సెస్ ఇది. ఈ ప్లాట్లన్నిటికీ మీరు రెగ్యులర్ చేయొచ్చు, ఈ ప్లాట్లకు చేయలేము. ఈ ప్లాట్కి ఎప్పుడు చేస్తాము? ఎన్ఓసి తెచ్చుకున్నప్పుడే చేస్తాము. ఈ ప్లాట్లు మాత్రం ఆపము. ఇప్పుడు ఐపీఎల్పి అప్రూవల్ అవుతుంది అలా.
ఇది ఫైవ్.